Kamareddy జిల్లా బీబీపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో కల్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన కామారెడ్డి ఎమ్మెల్యే తాటిపల్లి వెంకటరమణారెడ్డి. ఆయన మాట్లాడుతూ బీబీపేటతో తనకు ఎంతో అనుబంధం ఉందని, బీబీపేట మండలం అభివృద్ధి చేస్తారని చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో మండలాల్లో కాకుండా గ్రామ గ్రామాల్లో ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల సర్పంచ్లు మరియు ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
ప్రజాప్రతినిధులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, లబ్ధిదారుల కుటుంబ సభ్యులకు కానీ, ప్రజలకు కానీ ఇక్కడ కార్యక్రమం నడుస్తున్నది, ఇది దీని ప్రభుత్వం వల్ల వీళ్ళందరూ లబ్ధి పొందిరు అనేది తెలుస్తుంది అనేది ఒక ముఖ్య ఉద్దేశం. దానికోసం మండలాల వారీగా పెట్టడం జరిగింది. రానున్న కాలంలో గ్రామాల వారీగా పెడతాం. అయితే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇంకా కొందరికి రాని వాళ్ళ అన్ని బ్యాంకులలో ఉన్నాయి. ఇంకొక 10 రోజుల్లో మళ్ళీ ఒకసారి డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. మొత్తం కంప్లీట్ అయ్యే వరకు వస్తుంది. ఏవైతే శాంక్షన్ అయినాయో కళ్యాణ లక్ష్మిలో అవి ఈ ప్రభుత్వంలో అయినా అవి శాంక్షన్ అవి డిస్బర్స్మెంట్ చేస్తారు. దానికి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇవాళ వచ్చిన దాంతో అయిపోయిందేమో, ప్రభుత్వం మారిందేమో, మళ్ళీ పాత అప్పటి రావేమో, కొత్తగా అప్లికేషన్ ఏమో ఇట్లా ఉండదు అన్నమాట. అప్పుడు ఇచ్చినవి వస్తే అందరికి అర్థమయ్యేటట్టు చెప్తున్నాం. కాబట్టి కొన్ని బ్యాంకులలో ఉన్నాయి, అవి వచ్చే 10 రోజుల్లో అవుతాయి. ఇప్పటికే ఇవి లేట్ అయినాయి, అన్ని కల్పిస్తే ఇద్దామనేది ఒక ఆలోచన ఉండే, కానీ ఇంకా 10 రోజులు అయితే ఎవరికైనా అవసరాలు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారనే ఆలోచన మీద కళ్యాణ లక్ష్మి బెనిఫిషియర్ ఫోన్ చేస్తే కానీ నా కళ్యాణ లక్ష్మి నేనే చేయాలనే ఆలోచన నాకు రాలేదు. అప్పుడు మళ్ళీ ఆర్డీఓ గారికి ఫోన్ చేసి ఇమీడియట్గా పెట్టేశాను. ఒకటే రోజు మండలాల్లో ఇచ్చేసుకుంటే వెళ్దాం, 10 నిమిషాల్లో ఏముంది అంటే సరే అన్నారు. కాబట్టి వచ్చేటివి కూడా మళ్ళీ వస్తాయి. ఇంకోటి ఏదున్నా ఇది ఎందుకు ప్రజాప్రతినిధులే ఉండాలా కార్యక్రమంలో అన్నాం కాబట్టి, ప్రభుత్వము కార్యక్రమం ఏదైతే జరుగుతుందో దాంట్లో ప్రజలు ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు ఉంటే అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ అది ఒక గౌరవం ఉంటుంది. అది రాజకీయ వేదిక అయినప్పుడు ఎవరి పార్టీల వాళ్ళు వాళ్ళ పార్టీ పదవులను బట్టి వేదిక మీద ఉంటారు. ప్రజాప్రతినిధులు కొందరు అర్హులు కాకుండా కింద కూర్చునే పరిస్థితి కూడా వస్తుంది. స్టేట్ ఆఫీస్లో మీటింగ్ అయితే నేను కూడా కిందనే కూర్చోవాలి. కాబట్టి ఎక్కడి పరిస్థితి అక్కడ. కాబట్టి రానున్న కాలంలో పార్టీలకు అతీతంగా అది ఏ పార్టీ అయినా ఉండని, ఎవరైనా ఉండని, అది ఏమి ఇబ్బంది లేదు. ఎవరైనా పని కావాలనుకున్నా డైరెక్ట్గా నన్ను అడగచ్చు, పిలిస్తే నేను వస్తా. అది స్వలాభం లేకుండా ప్రజలకు మంచి అయ్యే కార్యక్రమంలో ఎంతటి పని అయినా సరే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి అందుకే కార్యక్రమం కూడా ఏది పాతది ఏది కొత్తదని చెప్తుంది. కాబట్టి ఏదున్నా ప్రజల మధ్య నుండి ప్రజలకు అవసరం రీత్యా ఆదుకున్న వాళ్ళని ప్రజలు ఆశీర్వదిస్తారు, వాళ్ళ దగ్గర ఉంటారు. గెలవడం ముఖ్యం కన్నా గెలిచింది నిలబెట్టుకోవడం అనేది ముఖ్యమైన విషయం. కాబట్టి ఎవరైనా రానున్న కాలంలో అందరూ కూడా ఏ పనైనా నన్ను అడగొచ్చు, నాతో అయింది అప్పటిదప్పుడు చెప్తాం, కాకుండా ఎట్లా అవుతుందో కూడా చెప్పగలుగుతాం. పార్టీలకు అతీతంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి ప్రజలు కూడా అందరూ అర్థం చేసుకొని సహకరిస్తే అధికారులు ఇంకా ఎక్కువ పనిచేసే అవకాశం. అందుకే ఇక్కడికి వచ్చి చెప్పడం జరిగింది. సరే.